విష్ణు శర్మ రాసిన పంచతంత్రం చాలామంది కథలు కథలుగానే తెలుసుకుని ఉంటారు కాబట్టి కాబట్టి సీనియర్ పాత్రికేయులు దాని గురించి అవగాహన ఉండి ఉంటుంది. సహజంగానే మిత్రభేదం, మిత్రలాభం అనే అధ్యాయాలు కూడా చదువుకుని ఉంటారు. రాజకీయాల్లో ఈ మిత్రలాభాన్ని, మిత్రభేదాన్ని గురించి ఆచరించడం, అనుసరించడం, వ్యూహాత్మకంగా వ్యవహరించడము తప్పులేదు. అది అది రాజకీయమే. అది ఇప్పుడు కూటమిలో కలిసిమెలిసి ఉన్న జనసేన, తెలుగుదేశం పార్టీ మధ్య విభేదాలు సృష్టించడానికి, ముఖ్యంగా కమ్మ కాపు కులాల మధ్య వైరుధ్యాలను సృష్టించడానికి వైసీపీ ప్రయత్నిస్తున్నదంటూ తెగ రాధాకృష్ణ తన కొత్త పలుకులో తెగ వాపోయారు. అది సహజంగా అందరూ చేసే పని. అది చంద్రబాబు నాయుడు గారు చేశారు, అంతకుముందు ఎన్టీ రామారావు చేశారు, రామోజీరావు చేశాడు. రాధాకృష్ణ తరచుగా చేస్తున్నది అదే. తన కాలాన్ని చక్కగా ఉపయోగిస్తాడు ఆయన ఇలాంటి మిత్రభేదాన్ని సృష్టించడానికి. ఇప్పుడు వైసీపీ వాళ్ళు అది చేస్తే ఎలా తప్పు అవుతుంది? కందుకూరు హత్యలో కమ్మ కాపుల మధ్య గొడవ పెట్టాలని వైసీపీ చూస్తుంది. కమ్మ కాపు గొడవలు ఉండడం బట్టే ఆ సంఘటన జరిగింది. కొత్తగా మళ్ళీ ప్రయత్నించాల్సిన అవసరం ఉన్నదా? ఎలాగైనా కూటమిలో చిచ్చు పెట్టాలి, చంద్రబాబు పవన్ కళ్యాణ్ మధ్య విభేదాలు సృష్టించాలి, ఇందుకోసం గోతికాడ నక్కల్లా ఎదురు చూస్తున్నారంటూ కూడా తన కాలంలో రాశాడు. నిజానికి అది అందులో తప్పేం లేదండి. ఖచ్చితంగా వ్యూహాత్మకంగా ఎక్కడ చంద్రబాబు పవన్ కళ్యాణ్ వైరుధ్యాలు ఎక్కడున్నాయో అక్కడ దాన్ని ఎక్స్పోజ్ చేయడానికి, దాన్ని ఉపయోగించుకోవడానికి వైసీపీ ప్రయత్నిస్తుంది, ప్రయత్నించాలి కూడా. కూటమి ఐక్యంగా ఉంటే మళ్ళీ అధికారంలోకి రావాలన్న తమ కోరిక కలగానే మిగిలిపోతుందన్నది వారి బాధ. అంటే అనేక రంగాలలో వైఫల్యాల ద్వారాను, ఎన్నికల్లో గత ఎన్నికల్లో ఈవీఎంలను దుర్వినియోగం చేయటం ద్వారాను, ఎన్నికల సంఘం పక్షపాత వైఖరి వల్లను, కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం వహించిన పాత్ర వల్లను, నీ చేతను నా చేతను వరమడిగిన కుంతి చేత బాసుకు చేత ధరచేత కర్ణుడీల్గే అని అంటారు కదా, అలాగే జగన్మోహన్ రెడ్డి ఓటమికి, వైసీపీ ఓటమికి అనేక కారణాలు ఉన్నాయి. కేవలం కమ్మ కాపులు కలవటం, లేకపోతే జనసేన తెలుగుదేశం కలవటం ఒక్కటే కారణం కాదు. అలాగే వాళ్ళని విడగొట్టినంత మాత్రాన పరిస్థితులు అనుకూలించకపోతే ఓడిపో మళ్ళీ ఓడిపోరని ఏం లేదండి. ఖచ్చితంగా కూటమి చాలా బలంగా ఉన్నది. బల బలహీనతలు కూడా చాలానే ఉన్నాయి. అంటే ప్రజారంజక పాలన లేకపోవటము, ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయకపోవడం వల్ల ఖచ్చితంగా ఓటమిని ఎదుర్కొనే ప్రమాదం ఉన్నది. అందువల్లనే జగన్ జగన్మోహన్ రెడ్డి పార్టీ ఏ వ్యూహం వేసినా దానిని డిసెక్ట్ చేసి ప్రజలకు వివరించడానికి రాధాకృష్ణ లాంటి పాత్రికేయులు ఎలాగో ఉన్నారు.
ఆంధ్రప్రదేశ్లో ఒకప్పుడు కమ్మ కాపులు సౌఖ్యంగా సఖ్యంగానే ఉండేవారు. అది ఎప్పుడు ఉండేవారో నాకు అదే నాకు నాకు ఊహ తెలిసినంత వరకు లేదు. నేను నైన్టీన్ సిక్స్టీ ఫోర్ నుంచి సిక్స్టీ నైన్ వరకు, సిక్స్టీ ఫోర్ సిక్స్టీ ఎయిట్ వరకు నేను విజయవాడలో ఉన్నాను. వాళ్ళకి ఎప్పుడు సామాజిక వైరుధ్యాలు ఉన్న విషయం తెలిసిందే అంతకుముందు. అంటే హత్యలు, హత్యా రాజకీయాలు చేయటం కూడా తెలిస్తే, ముఖ్యంగా మోటార్ రంగంలో కమ్మవారి ఆధిపత్యాన్ని కాపులు ఎప్పుడు ప్రశ్నిస్తున్నారు. కాపులేం వర్కింగ్ క్లాస్గా ఉండేవాళ్ళు, కమ్మవారి యజమానుల క్లాస్గా ఉండేవారు. అందువల్ల వారిద్దరి మధ్య వైరుధ్యాలు సహజంగానే ఉంటాయి. ట్రేడ్ యూనియన్లో కమ్యూనిస్టులను పక్కకు జరిపి ఈ వంగవీటి కుటుంబం ముందుకు రావడాన్ని కూడా వారు సహించలేదు. అందువల్లనే వారి కుటుంబాన్ని వరుసగా హత్యా రాజకీయాలకు గురి చేశారు. తర్వాత వీరు కూడా కౌంటర్గా హత్యా రాజకీయాలు చేయటము, ఇవన్నీ విజయవాడ కృష్ణా జిల్లా పరిస్థితి తెలిసిన వాళ్ళందరికీ బా బాగానే తెలుసు. నేను నాలుగు సంవత్సరాలు విజయవాడలో ఉండటం వల్ల ఈ ప్రత్యక్ష రాజకీయాలు అంటే విద్యార్థుల నుంచి ట్రేడ్ యూనియనిస్టుల వరకు అందరూ ఏ విధంగా మాట్లాడుకునేవారు, ఏ విధంగా వ్యవహరించేవారు, ఒకళ్ళంటే ఒకళ్ళకి పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే విధంగా పరిస్థితి ఉండేది. ఆ విషయం నాకే కాదు అందరికీ ఎవరికైనా తెలుసు. కానీ కమ్మ కాపులు సౌ సఖ్యంగా ఉండారని అంటే అలాంటి పురాతన కాలం ఏదైనా ఉందన్నా, సనాతన కాలం ఏదైనా ఉందో మనకు తెలియదు, అలాంటి పుణ్యకాలం ఏదైనా ఉన్నదేమో తెలియదు. వంగవీటి రంగ హత్యానంతరం వైఎస్ రాజశేఖర రెడ్డి రంగప్రవేశం చేయడంతో ఈ రెండు సామాజిక వర్గాల మధ్య పూడ్చలేని అగాధాన్ని సృష్టించారని రాధాకృష్ణ సూత్రీకరణ. మరి అసలు ఈ సామాజిక వర్గాల మధ్య ఘర్షణ లేకపోతే వంగవీటి రంగ హత్య ఎందుకు జరిగింది? వంగవీటి రంగ హత్య జరిగినప్పుడు ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు ఉన్నారు, హోంమంత్రి కోడెల శివప్రసాదరావు ఉన్నారు, ఐజీ పోలీసు ఉన్నతాధికారిగా డీజీపీగా అనుకుంటాను ఆయన మోహన్ రావు రామ్మోహన్ రావు గారు ఉన్నారు. ముగ్గురు ఒకే సామాజిక వర్గానికి చెందిన వారే. వీరందరూ కలిసికట్టుగా చేశారా, విడివిడిగా చేశారా? చంద్రబాబు నాయుడు మీద ఆరోపణలు ఉన్నాయి, ఆయన మీద పుస్తకాలు కూడా వచ్చినాయి. తర్వాత హోంమంత్రి అయిన అంటే కోడెల శివప్రసాద్ తర్వాత హోంమంత్రి అయిన హరిరామ జోగయ్య గారు రాసిన పుస్తకం గురించి ప్రజల ఎరికలో ఉన్నది. అలాంటి సమయంలో ఏదో కమ్మ కాపులు సౌఖ్యంగా ఒకప్పుడు ఒకప్పుడు అంటే ఎప్పుడు ఇండియాకు స్వాతంత్రం రాకముందా, స్వాతంత్రం వచ్చిన తర్వాత, ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత, ఏర్పడక ముందా ఎప్పుడు సఖ్యంగా ఉండేవారు? వంగవీటి రంగా హత్యానంతరం హత్య జరగటమే పెద్ద సంఘటన. ఆ సంఘటన వల్ల సహజంగానే వైరుధ్యాలు వస్తాయి. అంటే వంగవీటి రంగా హత్య తర్వాత జరిగిన హింసాకాండకు రాజశేఖర రెడ్డియే ప్రేరణ అని ప్రచారం ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది. నాకు నా చెవిలో కూడా అలాంటి ప్రచారం చెవిలో పడింది. కానీ వాస్తవాలు ఏమిటో ప్రజలకు తెలుసు. దాదాపు ముప్పై ఎనిమిది మంది ఎంతమంది మరణించారనుకుంటా.
ఆస్తులు కూడా విపరీతంగా లూటీ అయ్యాయి, గ్రామసీమల్లో కొట్లాడుకున్నారు. మరి ఒకప్పుడు ఎప్పుడు వీరి మధ్య సయోధ్య ఉండేది? వీరు కొట్లాడుకోవాలని మనం కోరుకోవటం లేదు. అసలు లేని సయోధ్యను ఉన్నట్లుగా రాధాకృష్ణ చిత్రీకరించడం విచిత్రంగా ఉంది. అంటే ఇప్పుడు కమ్మ కాపు లేకపోతే జనసేన టీడీపీ కలిసిమెలిసి లేకపోతే వచ్చే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో విజయం అసాధ్యమని అంగీకరిస్తున్నారా? వంగవీటి రంగ హత్యానంతరం వైఎస్ రాజశేఖర రెడ్డి కమ్మ కాపుల మధ్య అగ్గిరాజేశాడు అనేది పచ్చి అబద్ధం. అది ఖచ్చితంగా అది అబద్ధ అంటే ఎటువంటి అబద్ధానైనా నిజం చేసేంత మీడియా బలం ఉన్నది కాబట్టి, అలాగే మౌత్ టు మౌత్ పబ్లిసిటీ చేసే వ్యవస్థ ఉన్నది కాబట్టి, అలాగే ఇప్పుడు సెల్ ఫోన్ ద్వారా సమా సమా సమాచారాన్ని పంపించి ఆ సమాచారాన్ని విస్తృతంగా వ్యాప్తి చేయడం ఉన్నది కాబట్టి ఇది చెయ్య చేయగలమని అనుకుంటున్నారు. దేవినేని మురళి హత్య కేసులో జైల్లో ఉన్న రంగాను ఒక కాంగ్రెస్ నాయకులతో వెళ్ళి ములాఖత్ అయినా ఒక ఆయన ఏం చెప్తున్నా అంటే, అప్పుడు నా వయసు ఇరవై నాలుగేళ్ళు, ఆయన అప్పుడు చెప్పింది ఏమిటంటే నాకు దేవినేని నెహ్రూ మన్ నుంచి ప్రమాదం లేదు కానీ టీడీపీ పెద్దల నుంచి నాకు ప్రాణహాని ఉందని చెప్పాడు, రంగా చెప్పాడని ఆ కాంగ్రెస్ నాయకుడు అంటున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో ఇంతకంటే ఎక్కువ చెప్పి ఇబ్బందులు కొని తెచ్చుకోవాలనుకోవటం లేదని కూడా ఆ కాంగ్రెస్ నాయకుడు అంటున్నారు. ఒక కాపు నాయకుడు హరిరామ జోగయ్య తన పుస్తకంలో రంగా హత్య గురించి బాబుకు ముందే తెలుసు అని రాశాడు. అది దాని మీద విపరీతమైన టీవీల్లో చర్చ జరిగింది, ఈ టీడీపీ ఇతర మీడియాలో కూడా చర్చ జరిగింది. వైఎస్ రాజశేఖర రెడ్డి పంతొమ్మిది వందల ఎనభై మూడులో రాష్ట్ర కాంగ్రెస్ ప్రెసిడెంట్గా నియమితులయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో రంగా ఎమ్మెల్యేగా గెలిచి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో హత్యకు గురయ్యాడు. ఎనభై ఐదులో రంగా గెలిచాడు. అంటే రాజశేఖర రెడ్డి ఆశీర్వాదాలతోనే రంగా ఎమ్మెల్యే అయ్యారని కూడా ప్రచారంలో ఉంది. అప్పుడు ఎన్టీఆర్ సీఎంగా ఉన్నారు. కోస్తాలో తొమ్మిది రోజులు కర్ఫ్యూ విధించాల్సి వచ్చింది. వంగవీటి రంగా హత్య తర్వాత తొమ్మిది రోజులు కర్ఫ్యూ విధించాల్సి వచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో వైఎస్ కాంగ్రెస్ అధ్యక్షుడు అయినాక కోస్తాలో బలంగా ఉండే కాపుల్లో ఎంతోమంది ప్రోత్సహించాడు. ఖచ్చితంగాను ఆయనకి ఎక్కడ సమావేశం పెట్టినా పదివేల మంది పబ్లిక్ మీటింగ్కి అంటే మొబిలైజేషన్ లేకుండా వచ్చే పరిస్థితి ఉండేది. బొత్స, కన్నా లక్ష్మీనారాయణ, జక్కంపూడి రామ్మోహన్ రావు, వట్టి వసంత కుమార్, వంగవీటి రంగాలను రాజశేఖర రెడ్డి గారు ఎంతో ప్రోత్సహించాడని అందరికీ తెలుసు. అలాగే రంగా రాజశేఖర రెడ్డి గారిని సోదరభావంతో చూసి వారిద్దరు పరస్పరం గౌరవించుకునేవారు, ఆదరంగా ఉండేవారు. ఇది ఇది అగ్నికి ఆజ్యం పోసినట్టు కమ్మవారికి ఉండేదన్న విషయం కూడా నాకు తెలుసు. రంగా హత్య తర్వాత కాపులు టీడీపీకి దూరమై కాంగ్రెస్కు, ముఖ్యంగా వైఎస్ రాజశేఖర రెడ్డికి దగ్గరయ్యారు. గత పదేళ్లుగా బాబు వేసిన పవన్ పాచిక పనిచేసి మరల కాపులు జనసేనకు, తద్వారా టీడీపీకి మద్దతు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు యొక్క రాజకీయ రాజకీయ ఏమంటాం రాజకీయ చాణక్యానికి ఇది నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ఆయన అంతకుముందు ఎన్టీ రామారావుకి బ్రాహ్మణ వర్గము దూరంగా ఉండేది, వ్యతిరేకంగా ఉండేది. ఎన్టీ రామారావు తమిళనాడు రాజకీయాల్లో ప్రభావితుడై కొంత జస్టిస్ పార్టీ లక్షణాలు, డిఎంకే డీకే లక్షణాలు, ఈవి రామస్వామి గారి భావజాలానికి కొంచెం దగ్గరగా ఉండేవాడు. అటువంటి బ్రాహ్మణులను చంద్రబాబు నాయుడు తన వైపు తిప్పుకోగలిగాడు, ఎక్కువ మంది ఓట్లు వేసేలా కూడా చేసుకోగలిగాడు. ఇక కాపులైతే సుదీరంగా దూరంగా ఉన్న కాపులను కూడా పవన్ కళ్యాణ్ అనే ఒక నాయకుడిని, సినిమా నటుడిని తన గుప్పిట్లో పెట్టుకొని మొత్తం కాపు సామాజిక వర్గాన్ని అది డూడు బసవన్లాగా తయారు చేశాడన్న విమర్శ ఉంది. వారు పవన్ కళ్యాణ్ ఏం చెప్తే అది చేసే పరిస్థితి ఉన్నది. ఆ విధంగా చంద్రబాబు నాయుడు చాణక్యాన్ని మనం అభినందించాలి. ఇదే ఈ మధ్య కాపుల్లో మళ్ళీ అసంతృప్తి మొదలైంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు వారిని ప్రోత్సహించినట్టు కనిపిస్తూనే వారిని డొల్ల చేయాలని, ధృతరాష్ట్ర కౌకలు అంటాం కదా, అలా చేయాలని ప్రయత్నిస్తున్నాడు. పవన్ కళ్యాణ్ ఎదిగితే లోకేష్కు ఎప్పుడైనా ముప్పే అనే విషయం ఆయనకు బాగా తెలుసు. అందువలన పవన్ కళ్యాణ్ను ఏదో రకమైన వివాదంలో ఇరికించి అతన్ని డొల్ల చేసే ప్రయత్నం చేస్తాడు. అలాగే కాపు సామాజిక వర్గాల్లో బలమైన నాయకులు ఎవరైనా ఉంటే వారిని ప్రోత్సహిస్తాడు. పవన్ కళ్యాణ్కి సమాంతర శక్తిగా పెంచడానికి ప్రయత్నిస్తాడు. పవన్ కళ్యాణ్ డొల్ల చేయడానికి ప్రయత్నం చేస్తాడు. అతను ఖచ్చితంగా ఆ ప్ర ఆ ప్రయత్నం అయితే జరుగుతుంది. పవన్ కళ్యాణ్ సీఎం కావాలని కాపు వర్గం కోరుకుంటే ఇరవై ఏళ్ళు బాబు కిందే పనిచేస్తామని పవన్ తరచు అనటము, జనసేన పనులు కాకపోగా అణచివేత గురి కావడం తదితర కారణాల వల్ల వారిలో అసంతృప్తి చెలరేగుతుంది. ఈ విషయాలన్నీ పసిగట్టిన రాధాకృష్ణ కాపు కమ్మల మధ్య వైసీపీ పుల్లలు పెడుతోందని గోల చేస్తున్నాడు. ఆ ఉన్న వైరుధ్యాలను బట్టి వారికి వారికి వారే కొట్టుకుంటారు. మళ్ళీ ప్రత్యేకంగా ఎవరు ప్రత్యేకంగా పుల్లలు పెట్టవలసిన అవసరం లేదు, ఎవరు రెచ్చగొట్టాల్సిన అవసరం లేదు. బాబు సీఎంగా ఉన్నప్పుడు చిత్తూరు టీడీపీ మేయర్ దంపతుల హత్య జరిగింది రెండు వేల పదిహేను నవంబర్ పదిహేడున. జరిగినప్పుడు బాబు ఆదేశాల మేరకు వెంటనే విజయవాడలో T D P M L A Bonda Uma Balija Kapu press meet పెట్టి ఇది బలిజ మీద రెడ్ల దాడి, జగన్ రెడ్డి హత్య చేయించాడని దారుణంగా ఇంకా ఏవేవో మాట్లాడాడు. కట్ చేస్తే మేయర్ దంపతులను హత్య ఆస్తి తగాదాల కోసం జరిగిందని, అది చేసింది మేయర్ మేనల్లుడు చింటూ మేనల్లుడు చింటూ అంటూ నాటి బాబు ప్రభుత్వం చిత్తూరు జిల్లా ఎస్పీ స్వయంగా ప్రకటించారు. వాస్తవాలు ఎలా ఉంటే చంద్రబాబు నాయుడు ఆయన వెనుకున్న మీడియా రకరకాల దుష్ప్రచారాలు చేస్తున్న విషయం తెలిసిందే. కాపు గర్జన అన్నప్పుడు కాపు గర్జన సమయంలో తునిలో రెండు వేల పదహారు జనవరి ముప్పై ఒకటిన రత్నాచల్ రైలు తగలబడిపోతే కాపులు మంచోళ్ళు, ఇది రాయలసీమ పులివెందుల రౌడీల పని అని బాబు చెప్పాడు. కానీ అరెస్ట్ చేసింది కోస్తా కాపులు. ఇంకా విచారణ ప్రారంభం కాకముందని చంద్రబాబు గారు జడ్జిమెంట్ ఇచ్చేశారు. ఇక ఇక మత్తు డాక్టర్ను దళిత డాక్టర్ను చేసి పెద్ద పెద్ద టైటిల్స్ పెట్టి ఆటను చేసిన అనుచిత ప్రవ అతను చేసిన అనుచిత ప్రవర్తనను దాచిపెట్టి కథలు రాసింది ఎవరో ప్రజలకు బాగా తెలుసు. దళిత డ్రైవర్ను వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు, ఆయన కూడా కాపే, చంపి డోర్ డెలివరీ చేశాడని పవన్ గోలగోల చేశాడు. ఎమ్మెల్సీ అనంతబాబు మాజీ డ్రైవర్ హత్య రెండు వేల ఇరవై రెండు మే పంతొమ్మిదిన జరిగితే విచారించి వెంటనే మే ఇరవై రెండున పోలీసులు అరెస్ట్ చేశారు వైసీపీ పాలనలో. రెండు వందల పదకొండు రోజులు ఏడు నెలలు సెంట్రల్ జైల్లో ఖైదీగా ఉన్నారు. అనంతబాబుకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. రేపల్లెలో అమర్నాథ గౌడ అనే పిల్లవాడిని వెంకటేశ్వర రెడ్డి అనే వారు చంపితే అప్పుడు కూడా జైల్లో వెంటనే జైల్లో పెట్టించారు. జగన్ రెడ్డి ఏమి చేస్తున్నాడని రెండు ఏళ్లు ప్రచారం చేశాడు పవన్. కందుకూరు లక్ష్మీనాయుడు హత్యను కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ కారుతో గుద్ది హత్య చేస్తే అని బయట అలా బయటపెట్టింది కాపు సంఘాలు బయట పెట్టాయి. కాబట్టి కాపులకు కమ్మలకు తగువ పెట్టడానికి వైసీపీ ప్రయత్నించనవసరం లేదు. వారిలో వైరుధ్యాలే వారిలో తగువ పెడతాయి. అలాగే ఇది ఎలా ఉండగా ప్రభుత్వము యొక్క పాపులారిటీ రోజు రోజుకి దిగజారిపోతుందన్న విషయాన్ని మనం ప్రత్యక్షంగా చెప్పుకోవచ్చు. అందువలన ఇలాంటి వక్రీకరణలను ఇంకా ఇంకా ఎక్కువ చేస్తుంటారు. చంద్రబాబు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఏడు డిఏలు మాత్రమే ఇచ్చాడు. జగన్ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఐదేళ్లలో పదకొండు డిఏలు ఇచ్చారు. ఇప్పుడు పదహారు నెలల తర్వాత ఒక డిఏ ఇచ్చాడు చంద్రబాబు. ఐఆర్, పిఆర్సి, సిపిఎస్ హామీలన్నీ బుట్టదాఖలు చేశాడు. పెండింగ్ బకాయిలు ముప్పై నాలుగు వేల నూట ఇరవై ఐదు కోట్ల గురించి మాట్లాడటం లేదు. ఇది ఇలా ఉండగా ఇప్పటికే విద్యుత్ బిల్లుల భారాన్ని ప్రజలపై మోపిన కూటమి ప్రభుత్వము తా తాగునీటి పథకాల నిర్వహణ పాలసీ పేరుతో ఇక యూజర్ ఛార్జీలు పల్లెల్లో వసూలు చేయాలని నిర్ణయించారు. దీనివల్ల గ్రామీణ ప్రజలపై ఏటా పది వందల ముప్పై ఏడు కోట్ల రూపాయల భారం పడుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది దాదాపు నూట నలభై కోట్ల, మిగతా ఏడు రెట్లకు పైగా భారం జనం నెత్తిన. ఇప్పటికే ప్రభుత్వం పచ్చజెండా జీవో విడుదల చేసింది. తాగునీటి ఛార్జీల వసూలు బాధ్యత పంచాయతీలది కమిటీల మీద వేస్తున్నారు. తాగునీటి పథకాల మోటార్ల కరెంటు బిల్లులు, సిబ్బంది వేతనాలు, మరమ్మతులు లాంటి నిర్వహణ వ్యయాలు కేంద్రం నుంచి నిధులు రాకపోతే విడుదల తగ్గితే ప్రజలపై మరింత భారం. ఇప్పటికే ప్రజలపై పదిహేడు వేల కోట్లకు పైగా విద్యుత్ ఛార్జీల బాదులు వేశారు. సిబ్బందికి టార్గెట్లు పెట్టి మరీ ఇంటి పన్నులు వసూలు చేయిస్తున్నారు. ఇవన్నీ ప్రభుత్వం మీద అసంతృప్తి పేరుకుపోతున్నప్పుడు ఈ కమ్మ కాపు తగువు ఎవరో వేరే పార్టీ వాళ్ళు వచ్చి పెడుతున్నారు, ఇలాంటి వాటి మీద ఎక్కువ చర్చ జరిపిస్తుంది పచ్చ మీడియా. దానికి ఇది అలవాటే. ఈ తగువులు ఎవరో పట్టలేదు, మిత్రలాభము మిత్రభేదము, వాళ్ళకి ప్రయోజనాలు ఉన్నంతకాలం కలిసి ఉంటారు. మనకు వీరితో కలిసి ఉండటం ప్రయోజనకరం కాదని భావిస్తే విడిపోతారు, కొట్లాడుకుంటారు, బజార్లలో తిట్టుకుంటారు, హత్యలు కూడా దిగజారిపోయారు. ఇది దురదృష్టం. ఇటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో జరుగుతుందని ఎప్పుడు ఊహించలేదు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తరచుగా జరుగుతున్న దాడులు, హింసాకాండ, హత్యల పరంపర చూస్తుంటే ఈ రాష్ట్రం ఇంకా ఏమైనా ఇంకా దిగజారిపోతుందేమన్న భయం ఆలోచన పరుల్లో ఏర్పడుతుంది.